ఫ్రెండ్స్, ఇది టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్ నా బండి ఇది. అండ్ ఇప్పుడు నేనైతే నా బండిని అయితే డోర్ ఓపెన్ చేసేసి ఇక్కడ స్టీరింగు చూసుకుంటే ఇక్కడ కింద చూడండి, ఇదేమో ఎక్సిలేటరు ఇది, ఓకే, ఇది బ్రేకు, ఇది క్లచ్. ఈ బ్రేక్ను ఈ బ్రేక్ను నడిచేటప్పుడు కానీ ఆపినప్పుడు కానీ వస్తే మెల్లగా దిగుతుంది చూడు. మామూలుగా బ్రేక్ ఇక్కడ దాకా వచ్చి ఇట్లా ఆగుతుంది, కానీ మెల్లగా స్లోగా దిగిపోతుంది. ఇగో మొత్తం దిగిపోతుంది, అంత టోటల్గా దిగిపోతుంది. ఇట్లా దిగదు. దీని ప్రాబ్లం ఏందని చెప్పి మొత్తం పైపుల కాడికి వెళ్ళి లీకేజ్ పైపులు అన్నీ చూసిన. ఇగో ఈ దాకా వచ్చి ఇక్కడ ఆగాల, కానీ ఇంకొత్త చూడుగో ప్రెస్ చేసిన కొద్దిగో మొత్తం టచ్ అవుతుంది దానికి. నాకేం ప్రాబ్లం దొరకలేదు. ఇక నేను మెకానిక్ షాప్కి వచ్చిన. ఇక్కడ మెకానిక్ షాప్ అయితే చూడవచ్చు, ఇక్కడ గ్యారేజ్ ఉన్నది. నాలుగు టైర్లలో ఒక్క drum brake brake liner fail అయిపోయినా సరే ఇంకా మిగతా మూడు దీంతో పాటు నాలుగు మాత్రం పడవు, వర్క్ చేయమని చెప్పి ఆయన చెప్పిండు. లైనర్ వేస్తే నడుస్తా లేదని చెప్పి మీకు వీడియో చేస్తాను రేపు పొద్దున, ఓకేనా ఫ్రెండ్స్. మెకానిక్ అయితే టైర్ని తిప్పుతుండు. ఇప్పి చూసిన తర్వాత అర్థమవుతుంది లైనర్లు ఖరాబ్ అయినాయా లేకుంటే లోపల ఏమైంది, ఏదైనా ఇరిగిపోయిందని చెప్పి మీకు మళ్ళీ చూపిస్తాను.
లైనర్ ఖతమైంది కదా బాస్, సపడా తెలియదు ఇంతకుముందు ఏమి లేదల్లా,
అరిగిపోయినాయి మొత్తం
ఏం లేదు అలా.
లైనర్లు మొత్తం అరిగిపోయినాయి.
ఇగో ఇలా ఏమున్నాయి, ఇది పడిపోయింది, సెట్టింగ్లు ఇరిగింది అన్నీ.
అందుకోసం వీగిన కాదు సార్.
అందుకోసం ఇవి
ఏ దొరుకుతాయి ఇక్కడ ఉంటాయిగా.
లైనర్ దొరుకుతుంది కానీ సెట్టింగ్ రాడ్ దొరకదు లేదా, అది చూడాలా.
ఏ సిట్టింగ్ ఫ్రెండ్స్, అందుకే మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి మధ్య అప్పుడప్పుడు. సౌండ్ వెనక టైర్లకు లైనర్లు ఖరాబ్ అయినా అరిగిపోయినా సరే సౌండ్ అయితే ముంగటికి వినపడది. అందుకోసం మీరే చెక్ చేసుకోవాలా. నాదైతే మొత్తం చూడండి ఏం కూడా లేదు, ఇందులో ఆశ లేదు, ఏస లేదు, ఇనుము కూడా మొత్తం రాడు లైనరు ఇనుము మొత్తం ఆ బ్రేక్ లైనర్ మొత్తం దంగిపోయినాయి. ఇది ఏం కూడా లేదు, లాభం లేదు, నయమైంది ఇంకా. అండ్ గమనించండి ఫ్రెండ్స్, ఏంటంటే ఒక్క ఇప్పుడు నాలుగు టైర్లల్లో ముంగట ఒక డిస్క్ ఖరాబ్ అయినా సరే మొత్తం పడాట, వెనకది ఒక డ్రమ్ బ్రేక్ ఖరాబ్ అయినా సరే నాలుగు బ్రేకులు మొత్తం పడాయట. మనం రన్నింగ్లో పోయేటప్పుడు ఏదైనా వెహికల్ ఉన్నా సరే మనం బ్రేక్ వేసినాం అనుకో, పోయి దాన్ని గుద్దుకుంటే తప్ప ఎటువంటి లాభం లేదు.
పెట్టు అక్కడ పెట్టు.
అందుకోసమే ఖచ్చితంగా లైనర్ అయితే చెక్ చేసుకోండి. అండ్ ఈ ప్రాబ్లం మాత్రము మన బ్రేక్ అనేది కిందికి మెల్లగా ఇట్లా దిక్కుంటూ పోయినప్పుడు ఈ ప్రాబ్లం మాత్రం ఖచ్చితంగా లైనర్ అన్నమాట.
ఇప్పు కదా, ఇప్పు కదా బాస్,
లైనర్ అయితే ఈ యొక్క ఆయిల్ పైప్ లీకేజ్ అయితే మనకు ఈ ఆయిల్ పైప్ పైపులు లీకేజ్ అయితే కింద కనబడుతుంది, కింద కనబడుతుంది.
మొత్తం ఏం కూడా లేదు కదా, అంతా
కానీ కాకపోతే ఒకవేళ కింద
ఏం లేదు అలా, ఏమున్నది సప్పుడు రాలేదు కదా.
సప్పుడు ఏం రాలేదు.
లీకేజ్ కాకపోయినా సరే లైనర్ ప్రాబ్లం అని చెప్పి అర్థం చేసుకుని మెకానిక్ షాప్ దగ్గరకు పోయి మీరు మంచి లైనర్ అయితే వేయించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది video. Thank you for watching.
इसके साथ क्या था पट्टी के साथ?